నమస్తే, welcome to metro Udayam news. Mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి గ్రామంలోని యూరియా కోసం బారులు తీరిన రైతులు. శ్రీరామగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట తెల్లవారుజాము నుండే యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతులు. రైతుల కష్టాలను పట్టించుకుని సమస్యలు తీర్చాలని గ్రామ ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
సార్ మీకు దయచేసి చెప్తాను, ప్రభుత్వం చెప్తాను, అందరు చెప్తాను. కాదు సార్, ఇది లోపల పెట్టుకుని ఏమన్నారంటే ఇంకో లారీ వస్తుందిరా బాబు, మన రాని చేతుల్లో మీ ఉన్నాయి అనాలి, బయట పారలేం సార్. ఇది ధర్మం కాదు సార్, ఇది ధర్మం కాదు, ఇది ఇది ధర్మం కాదు. నా ఒక్కూరు కాదు, నా మొత్తం గ్రామం. నేను ఇదినండి రెండు సార్లు వార్డు నెంబర్, కానీ మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లాంటి ఒప్పందాలు రాలే. కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిండు, బత్తాలు ఎక్కడో అక్కడ తీసుకున్నావు రేటుగా. ఆయన పోయిన కంటే ఇదంతా ఇదంతా చికాకు. ఇది మరి బత్తాలు ఏడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టే. నిన్న లారీ కూడా ఒక లారీ మర్చినట్టు కూడా తీసుకుంటాం కలిసి ఉంటా సార్. నమస్కారం. నేను ఇది నా ఒక్కని కాదు, ఇది నా రైతు బాధ. అంటే ఒకరు పడే బాధ. నేను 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 నేను
అసలు జిరాక్స్ ఎందుకు బయట పడేసారు వీళ్ళు?
ఇది మొత్తం సార్.
అసలు ఎందుకు పడేయాలి?
ఆగు, జరిగాను జరిగిన జరిగిన తీయ తీయ అది నేను చెప్తాను కలెక్టర్ పంప.
లోపల పెట్టాలి. ఇది అసలు కరెక్టే కాదు. తీసుకో.
వాడు ఇప్పుడు సప్పుడు చేయకుండా పోతాడు. మళ్ళీ రంజిత్ గారు సప్పుడు చేసిండు ఇప్పుడు ఏమన్నా?
రేపు సార్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మన ఎంఆర్ఓ గారికి ఇదినండి. ఇది నేను ఒక రైతును, మామూలు రైతును, పెద్ద రైతును కాదు. నేను నేను అందరి కోసం చూసి ఇది ఇది బురదలకి ఇది ఏరుకొని వస్తాం సార్. ఊరే బత్తాలు ఇవ్వకుండా లేదు, పంట పండినోటే పండకున్నోటే. ఇది ఇంత షుగరు బీపీ ఉన్న వాళ్ళు కూడా అందరూ అడ్డం పడ్డారు ఆడ. ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తాను. ఇక్కడ లారీ చిరంగిరి చూసారు సార్, లారీ ఐదు వందలు ఎనిమిది వందల బత్తాలు వచ్చినాయి. ఇది ఇస్తే అయిపోవు, ఇవి తీసుకోకుండా అయిపోవు. ఏంది ఇది ఆగం కాకుంటే పైసలు. అదే సంగతి సార్. నమస్కారం. అన్న పెట్టేస్తున్నా.
Okay sir.
అవసరం అయితే ఇదేనండి, ఇదే ఇదే మన నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి మన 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 ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన పోయి కలిసి కొని ఇట్లా చిరంగిరి చిరంగిరి సొసైటీకి పోయి తాగమైంది సార్ అంట. నా దగ్గర ఉందన్న నా దమ్ము, నా దగ్గర ఆ దమ్ముంది. నరేందర్ రెడ్డి మా కన్నదండ్రి శ్రీరామచంద్ర మా కన్నదండ్రి అంతా ఆయన అంత మాకు అందరికే ఎమ్మెల్యే ఏ ఏ నాయకుడు ఎక్కువ ఉంటున్నాను. ఎందుకన్నా నేను ఒకటే దయచేసి చెప్తానా, రేపు నరేందర్ రెడ్డికి పోతే ఈ కలెక్టర్ కనుక పట్టించుకోలేదనుకో, వీళ్ళు యాక్షన్ తీసుకోకుంటే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళ అయితే నడుతుంది అట్లా, అట్లా నడుతుంది వాళ్ళకైతే.
వాళ్ళు ఇష్టం వచ్చినారు సార్, వాళ్ళు వాళ్ళు ఎట్లా ఒక గౌరవం లేదు.
వడ్లప్పుడు అట్లా, వడ్లప్పుడు తడవని తడవని నాలుగు కిలోలు నాలుగు కిలోలు, ఐదు కిలోలు ఐదు కిలోలు, ఐదు కిలోలు ఐదు కిలోలు, నాలుగు కిలోలు నాలుగు కిలోలు అట్లా చేసిండు. ఇలా ఊరే బత్తాలు కాడికి వస్తారు. ఇది సార్ ఇప్పుడు ఒక చిన్న విషయం, ఒక్క మందుల షాపులో పోతే మూడు వేల రూపాయలు మనం తీసుకుంటే ఒక ఊరే బతుకుతున్నాడు అన్నాడు. ఏ మందులు? కొట్టే మందులు. అంటే సార్ మొన్న తీసుకోపోయినా కదా అయ్యా నేనంటే అట్లయితే లేవు పోరా అన్నాడు. దానికి ఏం చేస్తారు? ఎవడు రైతులేంది బతుకుందా? నీ ప్రధానమంత్రి ఉందా? నీ ముఖ్యమంత్రి ఉందా? నీ ఎమ్మెల్యే ఉందా? అందరూ మన కష్టం మా కష్టాలు సార్ చూడండి. చెడి చెడి ఇటునండి ఆరు ఎకరాలు నాలుగు వేలకు ఈ అయింది
నీ పేరేం పేరే?
పనికిరంగా.
పనికరంగా. ఇది నాకు పెట్టి ఆయన పేరు వాట్సాప్లో పెట్టు.